నవరాత్రుల్లో 7వ రోజు ఆరాధించే దేవి కాళరాత్రి దేవి. నవరాత్రి 7వ రోజున కాళరాత్రి దేవికి పూజలు చేస్తాం. ఈ రూపంలో దేవి యొక్క అత్యంత చీకటి తీవ్రమైన రూపంగా పరిగణిస్తారు. ఆమెను శుభంకరి అని కూడా అంటారు. అంటే రూపంలో తీవ్రంగా ఉన్నప్పటికీ ఫలితం మాత్రం శుభప్రదం. కాళరాత్రి అని ఎందుకు పిలుస్తాం? కాల అంటే టైం లేదా మృత్యువు, రాత్రి అంటే చీకటి లేదా రాత్రి. ఆవిడ పేరుకు తగ్గట్టుగానే మనలో ఉన్నటువంటి బోల్డ్ అని ఇల్యూషన్స్ ఉంటాయి. వాటిని గుర్తించి అక్కడి నుంచి మనం ట్రాన్స్ఫార్మ్ అయ్యే శక్తిని మనకి ప్రసాదిస్తుంది కాళరాత్రి దేవి. సింపుల్గా చెప్పనా, ఇప్పుడు మనలో ఏదో ఒక సాధించేసాం, అప్పుడు వచ్చినటువంటి చిన్న గర్వం, ఆ తర్వాత ఎన్నో రకరకాల ఇల్యూషన్స్ ఉంటాయి. చీకటితో వాటికి నిదర్శనం అన్నమాట. ఇప్పుడు మనలోని అహంకారం, ఈర్ష, గర్వం ఇవన్నీ మాయ, ఇవన్నీ ఇల్యూషన్స్ నుంచి మనల్ని తొలగించి ఒక ట్రాన్స్ఫర్మేటివ్ ఎనర్జీ, అది కూడా ఒక ఫెమినైన్ ఎనర్జీ ఇవ్వడానికి రూపకర్త మన కాళరాత్రి. మనలోని రాక్షసుల్ని నశింపచేసేదే కాళరాత్రి. రూపం విషయానికొస్తే నలుపు, ముదురు రంగు, జుట్టు వదులుగా చిందరవందరగా ఉంటుంది, మెడలో నిప్పురవ్వలు, కళ్ళలో ఒక కాంతి, నోటి నుంచి శ్వాసలో మంటలు వస్తూ ఉంటాయి. దీనికి ప్రాముఖ్యత ఏమిటి అంటే మనలో రకరకాల మాయలాంటి ఇల్యూషన్స్ ఉంటాయి, రకరకాల డిమన్స్ ఉంటాయి. ఆ డిమన్స్ని డిస్ట్రాయ్ చేసే శక్తే కాళరాత్రి అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక అమ్మవారిని జపం చేయాలి, సాధన చేయాలి అంటే ఓం దేవి కాళరాత్రి నమః అనే జపాన్ని 108 సార్లు జపించాలి అంటారు. బీజ మంత్రం వచ్చి క్లీం ఐం శ్రీం కాళికాయై నమః. ఈ మంత్రాల్ని 108 సార్లు జపం చేసి సాధన చేస్తే అమ్మవారి కటాక్షాన్ని పొందుతాం అనే నమ్మకం.